అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farms. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 19వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group link, Telegram group link ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అయితే అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అవ్వండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం వచ్చేసరికి ముందుగా నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈ రోజు కూడా మనకి మొత్తం ఆరుద్ర నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి. మనకి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచ్చుక వన్నే గౌడు వచ్చేసరికి నల్ల పొడల కోడి ఎర్ర పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి అనేది డాగ మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది వెన్నెల పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. కాకి అనేది పింగళ నల్లమైల నెమల మీద విజయం సాధిస్తుంది. డాగ అనేది కాకి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి ఆరుద్రలో గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం మనకి చూస్తున్నాం కదా, ఈ రోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండిద్ది. సో అదండి, ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని మీరైతే వేసుకోండి. చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో ముసుగు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి 9 కాకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ గెలిచేవి చూసుకుంటే కోడికాకి, కోడికాకి డేగ, కోడి డేగ, కోడి డేగ రసంగి, కాకి డేగ, పచ్చకాకి, కోడి పచ్చకాకి, 9 వెన్న కాకి, నల్ల రసంగి, కోడి రసంగి డేగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నెమలి, గౌడు పిక్కల అబ్రాసు, నెమలి పింగళ, ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, గరుడు మైల, గౌడు పిక్కల నెమలి ఇవనేవి మనకి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇంకా రెండో జాము వచ్చేసరికి మనకి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి నెమలి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, ఎర్ర అబ్రాసు, నల్లబుర్ర ఎర్ర నెమలి, శుద్ధ నెమలి, శుద్ధ డేగ, కాకి డేగ, కాకి డేగ పర్ల, నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డేగ పింగళ, గౌడు పిక్కల సేతువ, నల్లబొట్ల సేతువ, నల్ల కక్కిరాయి, తెల్ల మచ్చల కాకి, గట్టి పింగళ, కాకి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా మూడో జాము వచ్చేసరికి చూసుకుంటే మనకి 10 గంటల 48 నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి 11 1 గంట 1:12 వరకు అయితే ఈ జాము అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి నెమలి గౌడు, కాకి పింగళ, గట్టి కాకి, గట్టి పింగళ, నెమలి పింగళ, గౌడు పిక్కల అబ్రాసు, నల్లకట్టు అబ్రాసు, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి రసంగి, కోడి డేగ, డేగ నెమలి డేగ, నెమలి రసంగి, కోడి ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, కోడి పండు డేగ ఇవనేవి మనకి ఈ జాములో అయితే చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకి ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడి చూపు నెమలి, కోడి చూపు రసంగి, గౌడు పిక్కల నెమలి, తెల్ల నెమలి పింగళ, కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కిరాయి, కోడి కక్కిరాయి, తెల్ల అబ్రాసు సేతువ, పసింగల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి, కాకి డాక, గట్టి కాకి, చింతపిక్కల కాకి, గౌడు పిక్కల కాకి డాగ, పచ్చకాకి, పండు డాగ, తొమ్మిది వన్న కాకి, రసంగి, నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా వెన్నెల పందాల్లో ఇది ఆఖరి జాము అండి, ఐదో జాము 3 గంటల 36 నిమిషాల నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డేగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డేగ, గట్టి డేగ, కోడి డేగ పింగళ, ఎర్ర పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, కోడి రసంగి, ఎర్రబొట్ల సేతువ, కోడి కక్కిరాయి, పండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి, కాకి, గట్టి నెమలి, కోడి కాకి, కోడి కాకి నెమలి, కోడి నెమలి, కోడి నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, నెమలి డేగ, కోడి అబ్రాసు గౌడు ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయి అండి. ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది ఈ జామ్ అనేది. దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి మైల, గట్టి కాకి, కోడి రసంగి, కోడి డేగ, శుద్ధ డేగ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, శుద్ధ నెమలి, డేగ పింగళ, ఎర్రపొల ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి. ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డేగలను కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాధించడానికి చాలా ఎక్కువగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి. ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము. మనకు వచ్చేసరికి ఎర్ర అబ్రాస్ నెమలి, శుద్ధ డేగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డేగ, ఎరుపును మించిన కాకి డేగ, కాకి డేగ, గట్టి కాకి ఇవనేవి చూపులుగా అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ పింగళ ఇవనేవి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి చూపులకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది ఇక్కడ వరకే చూద్దాము. దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ జామ్ అనేది మొదలయ్యేది మనకి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువలు కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, పసింగల్ల కాకి, తుమ్మెదవన్న కాకి, కాకి నెమలి, గట్టి కాకి, సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి మైల, శుద్ధ డాగ, ఎర్ర మైల, మిరప్పండు డాగ ఇవనేవి ఈ జాములు అయితే చూపులు అయితే ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి. ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చూద్దాను, ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిద్దో చూద్దాం. ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాధిస్తానికి ఎక్కువగా అయితే ఉండిద్ది. ఒకవేళ మీరు పడమర నుంచి వదిలితే కనుక ఓటమి పాలవడానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి, అలాగే ఏ దిక్కును వదులుకుంటే గెలుస్తాయి కూడా. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియో.